ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. మకర రాశి ఫలితాలు. సుఖం, సౌభాగ్యం, ధనలాభాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు అనుకూలంగానే ఉంటుంది. మీ అవసరాలకు సరిపోయే ధనం లభిస్తుంది. కుటుంబంలోని పెద్దవారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. పితృహాని, సర్వహాని ఉంటుంది. శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేక మీకు మిత్రులుగా మారతారు. భార్య వైపు ఆస్తి కొంత కలిసి వస్తుంది. ఇతరుల సహాయంతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేస్తారు. గృహంలోని కుటుంబ సభ్యులు అందరూ మీ మాట వినక మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. దీర్ఘకాలిక రోగులకు కొంత ఉపశమనంగా ఉంటుంది. ఈ రాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.